కలుపు తీస్తున్నారండి ఇక్కడ బోరంపేట పొలంలో. ఈ మధ్య కొన్ని రోజులు సరిగా పట్టించుకోపోయేసరికి విపరీతం కలుపు పెరిగిపోయింది. ఈ ఏరియా అంతా కలుపు తీసేసాం. అక్కడ టమాటాల దగ్గర తీసేస్తున్నారు. దీని తర్వాత కొన్ని చోట్ల బెడ్లు కూడా వేసేసి మళ్ళీ కొత్త ప్లాంట్స్, మళ్ళీ టమాటా, మిర్చి, వంకాయలు నాటేస్తాం. మల్బరీ. ఇదంతా మల్చింగ్ కింద మళ్ళీ నెక్స్ట్ ఈ గడ్డి అంతా మల్చింగ్ కింద వేసేస్తాం నెక్స్ట్.